Hello buddies, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో దొండకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఎస్పెషల్లీ బాగా పచ్చళ్ళు తినే వాళ్ళకి ఈ దొండకాయ పచ్చడి బాగా నచ్చుతుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా దొండకాయలు హాఫ్ కేజీ, చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు ఒక 15 దాకా తీసుకున్నాను. నెక్స్ట్ ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను. తర్వాత 2 టమాటాలు అనేది అలా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మరొక ప్లేట్లో 2 స్పూన్స్ ధనియాలు, 5 తెల్లపాయలు, 3 రెమ్మల కరేపాకు, 1 స్పూన్ జీలకర్ర పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ధనియాలు, జీలకర్ర అనేది వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. నెక్స్ట్ దాంట్లో వచ్చేసి పచ్చిమిరపకాయలు 15 దాకా తీసుకున్నాం కదా, అవి తుంచి వేసుకుంటున్నాను. డైరెక్ట్గా అలాగే వేస్తే ఒక్కొక్కసారి పగలుతాయి అన్నమాట, అందుకని అలా తుంచి వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి దొండకాయలు అనేది వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దొండకాయలు, పచ్చిమిరపకాయలు అనేది బాగా ఫ్రై అవ్వాలండి. బాగా వాడ్చుకొని వాడిపోయా అన్నాక టమాటాలు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు తెల్లపాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా వాడ్చుకోవాలి, అందుకని ప్లేట్ పెట్టేసి కొంచెం సేపు బాగా వాడ్చుకున్నాను. చూసారు కదా, ఇలా టమాటా కానీ దొండకాయ కానీ బాగా వాడాయి అనుకున్నాక ఇంకా తీసుకొని మిక్సీకి పట్టేసుకోవడమే. ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి 2.5-3 స్పూన్స్ దాకా సాల్ట్ అనేది వేసేసుకున్నాను. ఇప్పుడు మిక్సీకి పట్టేసుకున్నాను. మిక్సీకి వేసేటప్పుడు రెండే రెండు సార్లు బ్లెండ్ చేసి ఆనియన్స్ అలా లాస్ట్లో వేసేసుకోండి. నెక్స్ట్ తిరగమాత కోసం కడాయి పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం మినప్పప్పు, ఆవాలు, కరేపాకు, పచ్చనిపప్పు అలా వేసుకొని ఫ్రై చేసేసుకోండి. నెక్స్ట్ మిక్సీకి పట్టుకున్న పచ్చడంతా వేసేసేసేయండి. వేసేసుకొని ఒక 2 to 3 minutes వాడ్చుకోండి. బాగా కలుపుకొని ఫైనల్గా ఇలా వాడిపోయాక పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దొండకాయ పచ్చడి ఫ్రిడ్జ్లో 5 డేస్ వరకు స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఆనియన్స్తో కనుక రైస్లో వేసుకొని పచ్చడి కలుపుకొని తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.